అయ్యగారు, మీరైతే పెళ్లి పేరెంట్లు లేని సన్యాసులు, మీకైతే కుదురుతుంది, ఎల్ల ఇరవై నాలుగు గంటలు దేవునితోనే ఉన్నాడు. మాకు భార్య, పిల్లలు, గొడ్డు గోద, పిల్ల చెల్ల, కుక్క నక్క, మొక్కలు కుక్కలు, మాకెలా కుదురుతుందండి? అవును, మరి నోవాహుకి భార్య పిల్లలు లేరా? దేవునితో నడిచినని లేదా? హానోకు దేవునితో నడిచెను అని లేదా? ఆయనకు భార్య పిల్లలు లేరా? చెప్పరే. ఆ, మరే అయ్యగారు, మేమైతే సొసైటీలో ఉన్నాం గనక మాకు, ఆ, మేమెక్కడున్నాం? స్పేస్లో తిరుగుతున్నావా? అందరికీ అందరికీ సంబంధించింది. చదువుకుంటున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, ఒక అపార్ట్మెంట్లో నివసిస్తున్నాం, ఒక కాలనీలో ఉన్నాం, ఇవన్నీ అందరితో కలిసే ఉండాలి. కానీ మీకు బుద్ధి జ్ఞానం ఎంతవరకు పనిచేయాలంటే ఎంతవరకు వాళ్ళతో సాంగత్యం ఉండాలి, ఎంతవరకు వాళ్ళతో మింగిల్ అవ్వాలి, హద్దు, హెయిర్ లైన్, ఆ వెంట్రుకు వాసి తేడా ఉందే అది గుర్తుపట్టాలి. ఇప్పుడు మేము చదువుకున్నాం కదా, మా ఫ్రెండ్స్ పది మంది ఉండేవాళ్ళు ఉందే అది గుర్తుపట్టాలి. ఇప్పుడు మేము చదువుకున్నాం కదా, మా ఫ్రెండ్స్ పది మంది ఉండేవాళ్ళు. ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ ముగించేంత వరకు, ఆ రోజుల్లో అర కేజీ పావు కేజీ అవేం లేవు, అందుకే డైరెక్ట్ ఒకటో తరగతి ఇంటర్మీడియట్ వరకు.